జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై నాలుగో తేదీన శనివారం రోజున శని త్రయోదశి ఏర్పడుతోంది. మన హిందూ పురాణాల్లో శని త్రయోదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అలాగే శని దోషాలతో సతమతం అవుతున్నవారు ఈ అద్భుతమైన శని త్రయోదశి రోజున చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. కాబట్టి శని త్రయోదశి రోజున ఎటువంటి విధి విధానాలు పాటించడం ద్వారా విపరీతమైన ధనలాభం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ శని త్రయోదశి రోజున మహాశివుడిని పూజిస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ సంకల్పం ఏదైనా సరే, మీకు ఎన్ని కోరికలున్నా సరే ఈ శని త్రయోదశి రోజున పరమేశ్వరుడిని పూజిస్తే చాలు, మీ కోరికలన్నీ తక్షణమే తీరిపోతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించండి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివయ్యను దర్శించుకోండి. ఎందుకంటే ఈ త్రయోదశి రోజున ఆ పరమశివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి ఇంతటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. శివాలయానికి వెళ్ళగానే శివుడి కంటే ముందుగా నందిని దర్శించుకోవాలి. మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే నంది చెవిలో చెప్పుకోండి. మీ కోరికలన్నీ కూడా నందీశ్వరుడు విని నేరుగా ఆ శివయ్య పాదాల చెంతకు తీసుకువెళ్తాడు. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ శక్తివంతమైన త్రయోదశి రోజున లక్ష్మీనారాయణులను రావి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఈరోజు రావి చెట్టును పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెప్తారు. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వపాపాలు కూడా తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఎంతో విశిష్టమైన శని త్రయోదశి రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. ధనధాన్యాలకు కూడా కొరత ఉండదు. మనలో చాలామందికి దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అసలు కలిసి రాదు. అలాంటి వారు ఈ శని త్రయోదశి నాడు నీలం రంగు వస్త్రాలను ధరించండి. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చినట్లే. త్వరలో మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి. కాకికి ఆహారాన్ని పెడితే ఎంతో అదృష్టం. ఎవరైతే కాకికి ఆహారాన్ని పెడతారో అలాంటి వారి కష్టాలన్నీ వారం రోజుల్లోనే తీరిపోయి ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. ఈ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శనీశ్వరాయ నమః.
ఓం శనీశ్వరాయ నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక చక్రంలో అదృష్టం పెరిగి మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇక ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే భూములు కొనాలని ఆశ ఉంటుందో, అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున నల్ల చీమలకు ఆహారంగా పంచదారను ఆహారంగా వేయండి. అతి త్వరలోనే మీకు ధనయోగం కలిసి వచ్చి మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. శని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతారు. కానీ శనీశ్వరుడిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే చాలు, సకల ఐశ్వర్యాలను సంపాదించి పెడతాడు, ప్రసాదిస్తాడు. ఈ శని త్రయోదశి రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఎవరికైతే నువ్వుల దానం చేస్తే శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని అలాగే అర్ధాష్టమ శనితో బాధపడేవారు త్వరగా ఉపశమనం లభించడానికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ అద్భుతమైన శని త్రయోదశి నాడు ఏది చేసినా చేయకపోయినా నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే చాలు, జన్మజన్మల దరిద్రం తొలగిపోయి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. కేవలం ఈ ఒక్క రోజున నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున పొరపాటును కూడా నూనె, మినపగుళ్ళు అలాగే నువ్వులను కొనకూడదు. ఈ మూడు వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఎదురింటి వారి నరదృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. మీ ఇంటికున్న నరదిష్టి బాధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఏలినాటి శని దోషాలు వదిలిపోతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఆంజనేయ స్వామి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధ